శుభ్రం చేయడం ముఖ్యం కావచ్చు, కానీ దేవుడి విగ్రహంపై కాలు పెట్టి తొక్కడం ఏంటి? కోట్లాది రూపాయలు ఖర్చు చేసి కట్టిన ఈ అద్భుతమైన క్షేత్రంలో విగ్రహాన్ని క్లీన్ చేయడానికి ఇంతకంటే మంచి పద్ధతి దొరకలేదా? ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. ఇలా చూశాక నాకైతే చాలా బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి ప్రాణ ప్రతిష్ఠ చేశాక ఇలా బహిరంగంగా స్వామివారి విగ్రహం మీద నిలబడి క్లీన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్కి దగ్గరలో ఉన్న Swaranagiri టెంపుల్లో. మీరు చాలా వీడియోస్లో ఈ జలనారాయణ మూర్తిని చూసే ఉంటారు. మనం ఎంతో భక్తితో ఎంతో దూరం నుండి ఆ దేవతామూర్తులను దర్శించుకోవడానికి వెళ్తాము. మనం చూస్తున్నప్పుడే విగ్రహం మీద నిలబడి ఉండటం చూస్తే మనసుకి ఎంతో బాధ అనిపిస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో విగ్రహాన్ని కేవలం రాయిగానే చూడము, అందులో ప్రాణ ప్రతిష్ఠ జరిగిందని, దైవం కొలువై ఉందని నమ్ముతాము. స్వామివారి మీద ఇలా మనుషులు నిలబడటం అనేది దైవాన్ని అవమానించడమే కదా. నార్మల్గా మన కాలు పొరపాటున ఇంకొకరికి తగులితేనే నమస్కారం చేసుకుంటాము, లేదా క్షమించమని అడుగుతాము. అలాంటిది కోట్లాది మంది ఆరాధించే దేవుడి విగ్రహంపై కాలు పెట్టి నిలబడటం అనేది నా మనసుని కలిచివేసింది. ఇంత పెద్ద ఆలయాన్ని కట్టేటప్పుడు విగ్రహాన్ని క్లీన్ చేయడానికి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి ఆలయ కమిటీ ఏదైనా మోడర్న్ ఎక్విప్మెంట్ వాడాల్సింది, మనుషులు విగ్రహం మీద నిలబడి క్లీన్ చేయకుండా. నాకు బాధ అనిపించి చెప్పాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఆలయ కమిటీ దీనిపై స్పందిస్తుందని ఆశిద్దాం. Thank you.